ప్రియులారా, దేవుడు ఎన్నెన్నో మేళ్లు చేస్తున్నాడు. ఆ మేళ్ల కొరకు మనం ప్రభువును స్తుతించాలి. అందులో ఒక మేలు కొండల మీద గడ్డి మొలిపించుచున్నాడు. అందుకు స్తుతించమంటున్నాడు దావీదు మహారాజు. కొండలేమిటి, గడ్డి మొలవడం ఏమిటి? ఆయన మొలిపిస్తే నాకేంటి, మొలిపించకపోతే నాకేంటి? మా ఇంట్లో ఏమైనా లంక బిందెలు దొరికితే స్తుతిస్తాం. ఏమండి, పోనీ నేను వేసుకున్న పొలంలో మంచి పంట దిగుబడి వస్తే స్తుతిస్తాం. ఆ కొండలతో నాకు సంబంధం ఏంటండి? కొండల మీద గడ్డి మొలిపిస్తాడంట, అందుకని దేవునికి స్తోత్రం అంట. నేను ఎందుకు స్తోత్రం చేయాలి? మానుకోమను. కొండల మీద గడ్డి ఎక్కడున్నాయి? కొండలు ఎక్కడున్నాయండి కొండలు? మీ ఇంటి పక్కనే ఏమైనా కొండ ఉందా? కొండ ఉన్నా దాని మీద గడ్డి మొలిసిందా? మొలిసినా అది మీకు ఏమైనా పనికొస్తుందా? ఎందుకు ఇట్లాంటి మాటలు రాస్తాడు దావీదు మహారాజు? ఇక్కడ విషయం ఏమిటంటే, కొండ అనగా కదలని స్థిరమైన విశ్వాసి అని అర్థం. నూట ఇరవై ఐదవ కీర్తన మొదటి వచనంలో యెహోవాయందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే ఉందురు. దేవునికి స్తుతి కలుగునుగాక. కొండ అనగా స్థిరుడైన విశ్వాసి. ఒకడు స్థిరుడో కాదో, కొండ వంటి వాడా కాదా? పెద్ద పెద్ద పెనుగాలులు వచ్చినప్పుడు మహావృక్షాలు కూడా పెకలించబడి రోడ్డు కడ్డం పడతాయి. కానీ ఎన్ని తుఫానులు వచ్చినాయో, ఎన్ని వర్షాలు వరదలు వచ్చినాయో, భువనగిరి గుట్ట నా చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా అట్లాగే ఉంది. గాలి పెనుగాలి వీసినా సరే అది కొంచెం ఒక అంగుళం కూడా జరగలేదు. నిమ్మకు నీరు అట్లే ఉంటుంది. ఏ గాలి అయినా రాని దాని పొజిషన్ దానిదే. కదలక నిత్యము నిలుచు సీయోను కొండ. ఎంత గాలి వచ్చినా కొండలు కదలవు సుమా, గుట్టలు కదలవు, చెట్లు కదులుతాయి. చాలా కాలం కిందట ఒక ప్రసంగం చేశారు, రికార్డింగ్ అప్పుడు లేదు. కొందరు చెట్టు క్రైస్తవులు, కొందరు గుట్ట క్రైస్తవులని.
చెట్టు క్రైస్తవుడు ఏంటంటే బలంగా ఉన్నట్టే ఉంటాడు. చిన్న గాలి వీసినప్పుడు బలంగా నిలబడతాడు. ఒక మధ్యస్థంగా గాలి వచ్చినా కదలడు. కానీ భీకరమైన పెను తుఫాను గాలి రాగానే పెళ్ళుమని పెకలించబడి అడ్డం పడతాడు. కానీ గుట్టకు మాత్రము అదేమీ ఎఫెక్ట్ ఇవ్వదు, ఫలితం ఉండదు దాని మీద. ఎంత పెద్ద గాలి అయినా రాని గుట్ట మాత్రం కదలదు. ఒకడు చెట్టు క్రైస్తవుడా గుట్ట క్రైస్తవుడా తెలియడానికి దేవుడు పెనుగాలులను పంపిస్తాడు. ఎన్ని కష్టాలు వచ్చినా కదలకుండా నిలబడ్డవాడు దేవుని దృష్టిలో ఒక కొండ లాంటి వాడు, ఒక పర్వతము లాంటి వాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వాళ్ళ మీద ఆయన గడ్డి మొలిపిస్తాడు. ఎందుకు తెలుసా? ఆ పచ్చిక గల కొండల మీద యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగును, పచ్చిక గల చోట్ల నన్ను ఆయన పరుండ చేయుచున్నాడు. దేవుని గొర్రె పిల్లలకి ఏం కావాలి? పచ్చిక కావాలి. దేవుని గొర్రె పిల్లలకు పచ్చిక కావాలి. ఆ పచ్చిక ఇప్పుడు ఎక్కడ దొరుకుతుందంట? స్థిరులైన విశ్వాసుల బ్రతుకులలో దొరుకుతుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎన్ని శ్రమలు వచ్చినా నీవు కదలకుండా నిలబడగలిగితే నీ ద్వారా దేవుని గొర్రె పిల్లలు పోషించబడతారు. ఇది పాఠం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. స్థిరంగా నిలబడు, యథార్థంగా ఉండు. నిందలు వస్తాయి, అపనిందలు వస్తాయి, అదంతా సిలువలో భాగమే. ఎవడైనా నన్ను వెంబడించగోరిన ఎడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలి. సిలువంటే అన్యాయంగా నిందలు మోయటం. సిలువంటే ఎవడో చేసిన తప్పులకు మనం దెబ్బలు తినడం. సిలువంటే అన్యాయపు తీర్పు పొంది కొనిపోబడడం. సిలువంటే శారీరకంగా హింసించబడడం. సిలువంటే దేవుడు కూడా నన్ను వదిలేశాడేమో అన్న పరిస్థితి రావడం. నా దేవా నా దేవా నన్ను ఎందుకు వదిలేశావని రక్షకుడే ప్రార్థన చేశాడు. అది సిలువలో భాగం. దేవుడు కూడా జవాబు ఇవ్వట్లేదు. దేవుడు నన్ను వదిలేశాడేమో.
అని ఆ మనోవేదన సిలువలో భాగం. యేసు సిలువ మీద వేలాడుతున్నప్పుడు నీతో కూడా చావాల్సి వచ్చినా నిన్ను వదిలిపెట్టను అన్నాడు పేతురు. అడ్రస్ లేకుండా పోయాడు. నువ్వంటే ప్రాణాలు ఇచ్చేస్తామన్న వాళ్ళు కూడా కంటికి కనిపించకుండా పోతారు. అది సిలువ. ఇదంతా మోయాలి. ఇదంతా మోసి నువ్వు స్థిరంగా నిలబడితే మంచి మంచి శ్రేష్ఠులైన దావీదు వంటి దేవుని గొర్రె పిల్లలకు నీ బ్రతుకులో పచ్చిక బయళ్ళు దొరుకుతాయి. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఒకప్పుడు లోపలికి పోయి సువార్త చెప్పడానికి పాస్టర్లను అనుమతించేవాళ్ళు. ఇప్పుడు అనుమతించడంలే. ఇప్పుడంతా క్రీస్తు విరోధుల పరిపాలన కదా. పాస్టర్లు లోపల పోతే అందరిని కన్వర్ట్ చేస్తున్నారని రానివ్వట్లేదు. కాబట్టి దేవుడు లోపలనే ఓ పాస్టర్ని తయారు చేశాడు. దేవుని కార్యాలు అమోఘము, అద్భుతకరం. కొంతమంది హాస్పిటల్లో పడతారు, మంచి మంచి విశ్వాసులు హాస్పిటల్లో పడతారు. వాళ్ళున్న వార్డు వార్డు మొత్తం రక్షింపబడుతుంది. తమ సొంత వ్యాధిని నిర్లక్ష్యం చేసి ఆ వార్డులో అందరికీ సువార్త కరపత్రాలు మంచి ప్రార్థన చేస్తూ ఉంటే కొంతమంది స్వస్థత పొందుతారు, కొందరు పొందరు. కానీ రక్షణ సువార్త అయితే అందరూ నమ్ముతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మా హాస్పిటల్లో మీరు సువార్త చెప్పడానికి వీల్లేదు అంటారు ఈ మధ్య. అట్లాంటి దొంగ వెధవలు కూడా ఉన్నారు. కొంచెం తిట్టనేది నాకేం తృప్తి వస్తుంది, ఉజ్జీవం. ఒకసారి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి పోయి నేను ప్రార్థన చేస్తానంటే, మీరు ప్రార్థన చేయడానికి వీల్లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి ఇక్కడ అని మమ్మల్ని ఏదో కుక్కలను తరిమేసిన తరిమేశాడు. కొడక నువ్వు కూడా తొందరలోనే హాస్పిటల్ అడ్మిట్ అవుతావని శపించొచ్చా. ప్రార్థన చేస్తారు, వాని సొమ్మేం పోయింది, డబ్బులు అడిగామా మేము? ఆ రోగికి యేసయ్య మీద నమ్మకం ఉంది. అయ్యా వచ్చి ప్రార్థన చేయమని అడిగితే మేము వెళ్ళాము, సొంతకు పోలేదు. వీడెవడు కాదనడానికి, వాడు క్రీస్తు విరోధి. యేసునామంలో నువ్వు కూడా అడ్మిట్ అవుదు అని చెప్పొచ్చు. బయట నుంచి పోతేనేమో ప్రార్థన చేయనియరు. అక్కడే ఉన్న విశ్వాసి వీడు రౌండ్స్లో లేనప్పుడు ఇంటికి పోయి పడుకున్నప్పుడు అందరికీ సువార్త చెప్పి ప్రార్థన చేస్తాడు. అప్పుడేం పెకలిస్తాడు?
అలాగ రక్షణ పొందిన వాళ్ళు ఎందరో ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియులారా, ఎన్ని శ్రమలు వచ్చినా, వ్యాధులు వచ్చినా, నిందలు వచ్చినా, నీ మీద మోపబడిన నీ సొంత సిలువ, your your personal cross, నీవు భరించలేనంత ఘోరమైనదైనా నువ్వు స్థిరంగా ఉంటే నీవు ఒక కొండలాంటి దానవు, కొండలాంటి వాడవు. నీవు దావీదు లాంటి గొర్రె పిల్లలు అనేక మందిని తయారు చేస్తావు. నీలోనే దేవుడు ఆ గొర్రె పిల్లలకు ఆహారం మొలిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.